హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి వర్క్షీట్ 4 చూస్తున్నాము. 5వ తరగతి ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట సాధన వర్క్షీట్లో ఏ దేశమేగినా అనేటువంటి పాఠంలోనిది. జనియించిన వాడ వి స్వర్గఖండమున ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా సూర్యుని వెలుతురుల్ సోకనందాక మన భూమి వంటి చల్లని భూమి లేదు, లేరురా మన వంటి పౌరులెంకెందు అనేటువంటిది జతపరచండి. తర్వాత వచ్చేసి గేయము ఆధారంగా వచ్చేసి గేయం పంక్తులను సరిచేసి రాయొచ్చు, లేదా మనం వచ్చేసి ఈ విధంగా నెంబర్లు వేయండి. మొట్టమొదటిది వచ్చేసి ఏ దేశం ఎగినా ఎందుకు కాలడినా, రెండవది వచ్చేసి ఏ పీఠం ఎక్కినా ఎవరేమనినా, తర్వాత వచ్చేసి పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము, నాలుగవ లైను. తర్వాత వచ్చేసి రెండవ పద్యములో అందాక గల ఈ అనంత భూతల్లిని మన భూమి వంటి చల్లటి భూమి లేదు, పాడరా నీ తెనుగు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము అనేటువంటిది ఇక్కడ మన సెంటెన్సెస్ మనము చూసాము. తర్వాత కింది వాక్యముల్లో చదవండి, ఖాళీలను పూరించండి. రైతు మట్టిని దున్నుతాడు, పంటలు పండిస్తాడు. శ్రమ శక్తితో యంత్రాలను నడిపించేవాడు శ్రామికుడు. శత్రువులు రాకుండా సరిహద్దులను కాపాడేవాడు సైనికుడు. సో ఖాళీలను పూరిద్దాము. రైతు పంటలు పండిస్తాడు, శ్రమ శక్తితో యంత్రాలు నడిపేవాడు శ్రామికుడు, సరిహద్దులను కాపాడేవాడు సైనికుడు. ఈ విధంగా వచ్చేసి మనము వీటిని పూరించాము.